మళ్ళీ అంత ఫేస్ బాగుండదు. పిల్లలు, ఫస్ట్ పిక్చర్లో మీకు ఏం కనపడుతుంది నాన్న? ఏం చేస్తున్నారు వాళ్ళు? బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. ఏం చేస్తున్నారు నాన్న? ఓకే. అంతకన్నా ముందు ఏం చేస్తున్నారు వాళ్ళు? ప్రేయర్ చేస్తూ ఉన్నారు. పిల్లలు, మీకు ఈ అలవాటు ఉందా? తినేటప్పుడు మీరు ఆహారం తినడం, ప్రేయర్ చేసుకోవడం మీకు అలవాటు ఉందా? వెరీ గుడ్ కదా. ఒకవేళ అలవాటు లేకపోతే అలవాటు చేసుకోండి కదా. వీళ్ళు పిల్లలు మరి వీరు తినేటప్పుడు ఇద్దరు పిల్లలు ఏం చేస్తున్నారు? ప్రార్థన చేస్తూ ఉన్నారు. అలా ప్రార్థన చేయడం వల్ల మన ప్రభు మన పానమును, అంటే మన నీటిని, మన ఆహారాన్ని ఆశీర్వదిస్తారు పిల్లలు. యేసయ్య మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆహారాన్ని కూడా నీటిని కూడా ఆయన ఆశీర్వదిస్తాడు కదా. ఏమని ప్రేయర్ చేయాలి? ఏమని ప్రేయర్ చేయాలి? యేసయ్య, ఈరోజు మాకు ఫుడ్ ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు. లేని పిల్లలని జ్ఞాపకం చేసుకొని వారికి దయచేయమని యేసు ప్రభు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి అని మీరు పిల్లలు ప్రార్థన చేయాలి. పిల్లలు, ఈ రెండు విషయాలు మీరు గుర్తుపెట్టుకొని ఈ రెండు విషయాలు మీరు ప్రార్థన చేయండి. యేసయ్య, మాకు ఆహారం ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు, లేని పిల్లల్ని జ్ఞాపకం చేసుకోమని వారికి దయచేయమని యేసుక్రీస్తు ప్రభు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి అని మీరు ప్రార్థన చేయాలి. పిల్లలు, నిజంగా దేవుడు ఆహారాన్ని ఆశీర్వదిస్తారా? మీకు ఒక విషయం చెప్తాను వినండి. సాధు సుందర్ సింగ్ అన్నటువంటి సిక్కు మతానికి చెందినటువంటి ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకున్న తర్వాత, అరే మనం సిక్కు మతంలో ఉండి మన మతం గొప్పదిరా అని వాళ్ళ నాన్నకు కోపం వచ్చి ఆయనను చంపాలనుకున్నాడు కొడుకుని. కొడుకును చంపాలనుకొని తినే ఆహారంలో పాయిజన్ కలిపాడు, విషం కలిపాడు పిల్లలు కదా. విషం కలిపితే ఏమవుతుందిరా? చనిపోతారు కదా. తినే ఆహారంలో విషం ఉంటే చనిపోతారు కదా పిల్లలు. మరి ఆయన దేవుని దాసుడు కనుక ఆయన ప్రార్థన చేసుకొని పిల్లలు తిన్న తర్వాత అతనికి ఏం కాలేదురా.
కదా. అంటే ఆయన ఆహారాన్ని ఆశీర్వదించినట్ట లేదా, పరిశుద్ధపరిచినట్ట కాదా పిల్లలు? కాబట్టి నాన్న మనకు కూడా బలం రావాలన్నా, శక్తి రావాలన్నా కదా, దేవా ఆహారాన్ని కదా మేము తీసుకుంటున్నాం, మాకు బలము శక్తిని దయచేయండి అని మీరు ప్రభువుని అడగాలి నాన్న. Okay, very good. రెండో పిక్చర్లో చూడండి, బెడ్ టైం, స్లీపింగ్ టైం కదా. వారు పడుకునేటప్పుడు పిల్లలు అన్న చెల్లెళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రేయర్ చేస్తున్నారు. ఏం చేస్తున్నారు? ప్రేయర్ చేస్తూ ఉన్నారు. ఏమని ప్రేయర్ చేసి ఉంటారు? యేసయ్యా ఉదయం అంతా కాపాడావు, మీకు స్తోత్రం యేసయ్యా. ఈ రాత్రి మేము బెడ్ మీద స్లీపింగ్ చేస్తుండగా, మంచం మీద మేము నిద్రిస్తుండగా మీరు మాకు తోడుగా ఉండండి యేసయ్యా అని పిల్లలు ప్రార్థన చేసుకుంటూ పడుకున్నారు. కాబట్టి పిల్లలు మీరు కూడా రాత్రి పడుకునే ముందు, ఉదయం లేచిన వెంటనే మీరేం చేసేయాలరా? ప్రార్థన చేయాలి. ఉదయం అయితేనే ఏం చేయాలి? యేసయ్యా రాత్రి అంతా మంచి నిద్ర ఇచ్చావు, మీకు స్తోత్రం యేసయ్యా అని ఒక మాట చెప్పినా చాలు నాన్న. ఓకేనా? రాత్రి పడుకున్న ముందు ఉదయం అంతా కాపాడావు యేసయ్యా, ఈ రాత్రి అంతా మమ్మల్ని కాపాడమని, మాకు తోడుగా ఉండమని యేసు ప్రభు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి అని మీరు చెప్పాలి. చెప్తారు అలాగా? Okay, very good. కాబట్టి మనం ప్రతి విషయంలో మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కంఠస్థ వాక్యం పలకండి. ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు
ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
చెల్లించుడి. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక
తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక
5వ అధ్యాయము 16వ వచనం.
5వ అధ్యాయం 16వ వచనం.
మొదటి తెస్సలోనికీయులు
మొదటి తెస్సలోనికలు 5:16.
5:16 చెప్పండి. ప్రతి విషయంలో, ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు
ప్రతి విషయంలో, ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి.
చెల్లించండి కదా. మీ ఫ్రెండ్స్ మీకు ఏదైనా హెల్ప్ చేస్తే thanks చెప్తారా లేదరా? పెన్ ఇచ్చినా, ఏదైనా స్లేట్ పెన్సిల్ ఇచ్చినా కదా, పెన్సిల్ ఇచ్చినా thanks అని చెప్తారు కదా. ఏదన్నా మీ ఫ్రెండ్ కొనుక్కొని వచ్చి ఇచ్చినా మీకు thanks చెప్తారు. మరి ఏసైకి మనం ఎన్ని థ్యాంక్స్లు చెప్పాలి? ఏసైనే మనల్ని కాపాడుతున్నాడు కదా, మన చదువుల్లో మనకు తోడుగా ఉన్నాడు కదా, మన ప్రయాణంలో మనకు తోడుగా ఉన్నాడు కదా, మన కుటుంబానికి తోడుగా ఉన్నాడు కదా. మరి ఇట్టి విషయాలను బట్టి మనం ఏసైకి ఎంతగా స్తుతించాలి కదా. కాబట్టి ఈ విషయాలు మర్చిపోవద్దు పిల్లలు. అలాగున మనం స్తుతిస్తే ఏసై మనల్ని ఆశీర్వదిస్తారు.
అలాగున మనం స్తుతిస్తే యేసయ్య మనల్ని దీవిస్తాడు. ఓకేనా? అలాగూ మీరు ఉండాలని మీకు తెలియజేస్తూ ఉన్నా. ఒక చిన్న వీడియో చూపిస్తాను, తర్వాత మీరు వీడియో చూడండి. పిల్లలు ఎంత చక్కగా వారు ప్రేయర్ చేస్తూ ఉన్నారు. Okay,
God, thank you for this food. Bless this food. Make everyone healthy and happy. Thank you.
Greatest prayer ever, and you won't regret watching the whole thing. Greatest prayer ever, and you won't regret watching the whole thing.
Father God,
Father God,
we thank you
we thank you
for this food.
for this food.
We any blessing,
We ask you to bless it,
it in love it,
make it nourishment
to your body, give it all the boys and girls,
to our bodies. Bless all the boys and girls
all over the world,
all over the world to receive food in Jesus' name.
receive food. In Jesus' name, amen.
Amen.
Good, very good. మీరు కూడా అలాగూ ఫుడ్ విషయంలో అయితేనేమి, బెడ్ టైం అయితేనేమి మీరు ప్రార్థన చేసుకొని ఉండాలి పిల్లలు. ఓకేనా? మరి ఒకసారి కంఠస్థ వాక్యం పలకండి, క్లోజ్ చేద్దాం. ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
తెస్సలోనికయ
థెస్సలొనీక 5:16.
5:16. మొదటి తెస్సలోనికయ
మొదటి థెస్సలొనీక
5:16. ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు.
రైట్, గుర్తుపెట్టుకుంటారా? Very good. Ending prayer చేసుకుందాం. Close your eyes. మమ్మల్ని ఎంతగానో ప్రేమించిన మా ప్రభు, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇంతవరకు తండ్రి మీరు సండే స్కూల్లో మీరు తోడుగా ఉన్నారు, మీకు వందనాలు. మీ రక్తం ఇచ్చి సంపాదించిన సంఘంలో నీ దాసుని ద్వారా ఇలాగున ప్రభు మీరు ప్రేమించారు, సంఘాన్ని ఇచ్చారు. చిన్న బిడ్డల పరిచర్యను మీరు నడిపిస్తున్నారు, మీకు వందనాలు. చిన్నపిల్లలను ఆటంకపరచక నా యొద్దకు రానియండి, పరలోక రాజ్యం ఇలాంటి వారిది అని సెలవిచ్చిన మా ప్రభు, విన్న నీ మాటల్లో పిల్లల హృదయాల్లో ఫలింపచేయండి. ప్రతి విషయంలో మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని నీ మాటలు మేము విన్నాం ప్రభువా. కనుక మేము ప్రతి విషయంలో మీకు స్తుతులు చెల్లిస్తూ పిల్లలు కూడా ప్రతి విషయంలో స్తుతులు చెల్లించాలని నేర్చుకుండగా వారు ఎప్పుడూ నెమరు వేసుకొని ప్రతి విషయంలో స్తుతులు చెల్లించులాగున సహాయం చేయమని మా ఆహారమును మా పానమును ఆశీర్వదించువాడా నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పిల్లలు తిరిగి ఇంటికి వెళ్తుండగా వారి భవిష్యత్తును దీవించండి. వచ్చే వారం వరకు నీ కృపలో పిల్లల్ని భద్రపరచండి. అపవాది వాడి క్రియలను పిల్లల పట్ల లయపరచండి. మంచి ఆరోగ్యం ఇచ్చి, ఉన్నతమైన చదువులు ఇచ్చి, ఉన్నతమైన పదవులు ఇచ్చి నీ పిల్లలకు వారి భవిష్యత్తును ఆశీర్వదించమని ప్రార్థిస్తూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఓకే, మన తండ్రి. రైట్, అందరికి వందనాలు.